అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో మిరియాల చారు. సూపర్ టేస్ట్గా ఉండే ఈ మిరియాల చారు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది రుచి. దీని రుచి మాత్రం అద్భుతం అన్నమాట. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఈ చారు తయారు చేసే విధానము, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి రసం తీసుకొని పక్క నుంచి దానిలో పసుపు, సాల్టు, మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కారం వేయటం లేదు, ఎండుమిర్చి సన్నగా కట్ చేసి మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, ఎల్లిపాయ, మిర్చి, టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రసాన్ని స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు మరిగిస్తుంటే అబ్బా గుమగుమలాడే వాసన వస్తూ ఉంటుంది. తర్వాత ఈ రసాన్ని దింపేసి వడకట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైనర్తో వడకట్టుకొని ఈ పిప్పినంతా తీసేసే తీసేయాలి. తర్వాత మనకి సూపర్ టేస్టీ మిరియాల చారు రెడీ అయింది. ఇప్పుడు గంటెడు ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు వేసి రెండు స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిశనగ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఎర్రగా వేయించుకొని పోపుని ఇప్పుడు పోపుని దింపేసుకోవాలి. తర్వాత ఈ మరిగబెట్టుకున్న చారులో వేసుకోవాలి. ఇప్పుడు సూపర్ టేస్టీ చారు రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది. మరి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుంటే అబ్బా పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఎంత బాగుంటుంది, రుచి అద్భుతం. తప్పకుండా మీరు చేసుకోండి. సూపర్ టేస్టీ చారు రెడీ.